తినేటప్పుడు లొట్టలు వేసుకుంటూ తింటాం కానీ అది చేసేటప్పుడే ఉంటుందండి బాబు. ఇంతకీ ఏంటి అనుకుంటున్నారా? అదేనండి బోటి. బోటి బాగు చేయటం చాలా కష్టం కదా, అది చెప్తున్నాను అనమాట. కర్రీ అయితే ఉట్టిదైనా తినేయచ్చు, బోటి చేసినప్పుడు ఉంటుంది. అది ఎలా చేయాలో చూసేద్దామండి ఒకసారి. హాయ్ అండి, welcome to our channel Durga Leeladhar. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు బోటి ఫ్రైతో మీ ముందుకు వచ్చేసానండి. బోటి మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు వాళ్ళే ముక్కలు కొట్టేసి అది ఇచ్చేస్తారు కొట్టింతని, కానీ చిన్న చిన్న పీసెస్ కింద కొట్టేస్తారన్నమాట. అది మనం వచ్చాక నీట్గా క్లీన్ చేసుకోవడానికి అది కుదరదు. మేమైతే అక్కడ కొట్టించకుండా ఇంటికే తీసుకొచ్చేస్తాం. ఇంటికి తీసుకొచ్చి అది ముందు నీట్గా క్లీన్ చేసుకుంటాం అన్నమాట. ఆ పేగులు, పొట్ట, దబ్బ మొత్తం అన్నీ మేకకు సంబంధించిన పార్ట్స్ అన్నీ ఉంటాయి అందులోని, బోటీలోని. ఆ పేగులు అవి బాగు చేయటమే కష్టం అన్నమాట. ఇంకా అలా లాగాలి, లాగి లాగి తీయాలన్నమాట. తర్వాత అది నీట్గా కడుక్కోవాలి. ముందు నీట్గా కడిగేసుకుని ఓ 2-3 బకెట్లు నీళ్ళన్నా పడతాయండి అది కడుక్కోవాలంటే. కొంచెం కొంచెం వాటర్ పోసుకొని బాగా కడుక్కోవాలి. అది మాట నేను చూపిస్తున్నాను చూసారా, దానిపైన పొపరంతా లాగేసేయాలి. అది ఇప్పుడు రాదు మాట, వేడి నీటిలో అయితే వస్తుంది. అది నీట్గా కడిగేసుకున్నాం మేము. మొత్తం దబ్బ దబ్బ పొపర అది తీసేసి నీట్గా కడిగేసుకున్నాం వచ్చిన మటుకు. ఇప్పుడు అది కుక్కర్లో పెట్టి నేను ఉడకబెడతాను అనమాట. ఒక 3 విజిల్లన్నా కుక్కర్లో పెట్టి వేయించాలి, లేకపోతే అది రాదు. కొంతమంది ఏం చేస్తారంటే వేడి నీటిలో పెట్టేసి మామూలుగా కత్తితోటి దేనితోటి గీకేస్తే వచ్చేస్తుంది అంటారు, కానీ అలా నీట్గా క్లీన్ అవ్వదండి. ఇది కుక్కర్లో పెట్టి ఒక 2-3 విజిల్స్ వేయించాలి. అప్పుడు గట్టిపడి అందులో వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది అన్నమాట. అప్పుడు ఆ పొపర కూడా మనకి తీయటానికి వలటానికి చాలా ఈజీగా ఉంటుంది. చేత్తో ఒలిసేయచ్చు, ఏదైనా ఒక స్పూన్తో లాగితే వచ్చేస్తుంది అన్నమాట. ఇంకా కొంచెం వాటర్ వేసుకుని కుక్కర్లో, కొంచెం పెద్ద కుక్కరే పెట్టుకోవాలండి. పెద్ద కుక్కర్ పెట్టుకుని అందులో ఉడికించుకోవాలన్నమాట. ఓ 3 విజిల్స్ వచ్చాక మనం ఆఫ్ చేసేసుకుని అది మళ్ళీ చల్లారనివ్వకూడదు. ఆ వేడి మీదే వేడిగా ఉన్నప్పుడే మనం తీసేసుకోవాలన్నమాట పొపర. అది చల్లారిందంటే దూసుకుపోతుంది. అప్పుడు ఈ పేగుల్లో ఉన్న డస్ట్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది అన్నమాట. ఆ దబ్బలో ఉన్నాయి మొత్తం అంతా బయటకు వచ్చేస్తుంది. ఏమన్నా పొపర్లు ఉన్నా మొత్తం అన్నీ వచ్చేస్తాయి. ఈ పైన తోలు నల్లగా కనిపిస్తుంది చూసారా, అదొకటే లాక్కోవాలి. ఇంకా ఉడకబెట్టేసాను. ఉడకబెట్టాక చూసారా వాటర్ అది ఎలాగొచ్చిందో. కొన్ని హోటల్స్లోనంట ఇలా ఉడకబెట్టాక ఈ వాటర్తో సేర్వా కింద చేస్తారంట. అది మరి ఎలాగుంటుందో తెలియదండి. ఉడకబెట్టిన స్మెల్ మటుకు బాగా ఎక్కువగా వస్తుంది. మరి మేమైతే ఆ వాటర్ అయితే తీసేస్తాం. ఇంకా అలా జిడ్డు జిడ్డు కింద తేరిపోతుంది. ఆ పేగుల్లో అంతా మొత్తం అంతా బయటకు వచ్చేస్తుంది అన్నమాట. అందులో కొవ్వు అది వేయించుకోకూడదండి. చాలామంది కొవ్వు వేయించుకుంటారు. మేము కొవ్వు అది వేయించుకోకుండా మామూలు ఓన్లీ బోటీలా తెచ్చుకున్నాం. ఇంకా ఉడకబెట్టేసాక వాటర్ అలాగ వస్తాయి. ఆ వాటర్తో సేర్వా కాస్తారంట హోటల్స్లో, పెద్ద పెద్ద హోటల్స్లో అలా చేస్తారన్నమాట.
ఇది ఉడికిపోయింది కదండి. ఇప్పుడు అవి తీసుకుని మనం ముక్కలు కూడా బాగా తెగుతాయి. అంగ పొప్పరు చూసారా, అలా మెల్లిగా చేత్తో లాగేసుకోవచ్చు. ఆ వేడిగా ఉన్నప్పుడే లాక్కోవాలండి, చల్లారిందంటే బీసుకుపోతుంది అన్నమాట. నేను 2 విజిల్స్ వేయించాను, ఎక్కువ వేయించలేదు. ఎక్కువ వేయించినా మళ్ళీ కూరలో అది మెత్తగా అయిపోతుంది. ఫ్రైలో బాగా మెత్తగా అయినా బాగోదండి, తినేలాగా ఉండాలన్నమాట. కొంచెం ఇంకా అలా పప్పురు అలా లాగేసుకోవాలి, వచ్చినంత మటుకు లాగేసుకోవాలి. వచ్చేస్తుంది, మ్యాక్సిమం వచ్చేస్తుంది. ఇంకా అలాగ వచ్చేస్తుంది, ఉడకబెట్టాం కదా వచ్చేస్తుంది. అదే వేడి నీళ్ళు కూడా దగ్గర పెట్టుకుని వేడి నీటిలో ముంచుతా లాగినా కూడా వచ్చేస్తుంది. చాలా ఈజీ, కానీ చేయటమే కొంచెం కష్టం అన్నమాట. కర్రీ అయితే చాలా ఈజీ, ఫ్రై అది మామూలు ఫ్రైలా చేసేసుకోవచ్చు. ఈ బాగు చేసి ఇవన్నీ చేసినప్పటికే చాలా టైం పడుతుంది. అంగ చూసారు అంత తెల్లగా వచ్చేసేయాలి ముక్కలు. ఆల్రెడీ నేను ముందే ఉడకబెట్టేసాను కనుక ఇంక డైరెక్ట్ ఫ్రై చేసేసుకోవచ్చు, అందులో డస్ట్ అది ఏమి ఉండదండి. అలా పొపర అది లాగేసాక మళ్ళీ ఇంకో 2-3 సార్లు కడిగేసుకోవాలి. ఇంకా మొత్తం అంత క్లీన్ అయిపోయింది. అంత వైట్గా రావాలన్నమాట, అంత వైట్గా రావాలి. ఇంకా నీసు వాసన అనేది ఏమి ఉండదు. ఈలోపు మనం ఉల్లిపాయలు కోసుకోవాలండి. నేను ఫ్రై కింద చేస్తున్నాను కదా, చిన్న చిన్న ముక్కల కింద ఒక ఉల్లిపాయ వేసానండి. ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి వేపుతున్నాను అనమాట. అది వేగాక కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసానండి, కొద్దిగా వేసాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగిపోయినాక మనం కడిగి పక్కన పెట్టుకున్నాం కదా బోటి, ఆ బోటీని అయితే అందులో వేసేసుకుని మెల్లిగా వేపుకోవాలండి. ఎంత స్లోగా వేపుకుంటే అంత బాగుంటుంది అన్నమాట. మనం స్పీడ్గా వేపేసుకున్నామంటే మాడిపోతుంది తప్పితే అది ఉడకదు, టేస్ట్ ఉండదు. మనం మెల్లిగా సిమ్లో పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో అన్నా పెట్టుకుని అలా జాగ్రత్త వేపుకోవాలి. ఆల్రెడీ మనం కుక్కర్లో ఉడికించుకున్నాం కనుక కొంచెం మెత్తగానే ఉంటుంది. ఇది కొంచెం డీప్ ఫ్రై కింద చేసుకోవాలి. అలాగ అల్లన్నది ఉడకబెట్టుకుని మూత పెట్టుకున్నది మెల్లిగా ఉడికించుకోవాలండి. హడావిడి పడకూడదు. స్పీడ్గా హడావిడిగా అయిపోవాలంటే కర్రీ అసలు బాగోదన్నమాట. కర్రీ చేసుకుంటారు, టమాటా వేసి కర్రీ చేసుకుంటారు, దీన్ని రకరకాలుగా చేసుకుంటారు బోటి. మేము ఎప్పుడు తెచ్చినా కానీ మా ఇంట్లో ఫ్రైయే తింటారన్నమాట. ఫ్రైయే చేస్తాను. ఫ్రై అయితే ఉట్టి ఫ్రై కూడా తినేయచ్చు, అన్నంలోనే కాకుండా ఉట్టిదే కూడా తినేయచ్చు అన్నమాట. అలా ఉంటుంది. కానీ కొంచెం కారం ఎక్కువ వేసుకుని స్పైసీగా చేసుకోవాలి. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి ఇవన్నీ వేసాను, మళ్ళీ కారం కూడా ఎక్కువ వేస్తానండి. ఇంకా అంతా కలిసింది కదా, కలిసాక మూత పెట్టుకుని ఉడికించుకుంటూ ఉండాలి. అది అల్లం వాటర్లో కొంచెం ఉడుకుతూ ఉంటుంది. ఇంకా మసాలాలు ఏమీ వేయలేదు, ఓన్లీ అల్లం పేస్ట్ ఒకటి వేసాను, దాంట్లోనే ఉడుకుతుంది అన్నమాట ఈ బోటి ఫ్రై మొత్తం. అలా దగ్గరికి వచ్చేయాలి, వాటర్ లేకుండా ఆయిల్లో వేగాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. మనం వేసుకునేటప్పుడే ముందు కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ మొత్తం డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ అంతా వేసేసుకోవాలి. మళ్ళీ లాస్ట్కి వచ్చినప్పటికి ఆయిల్ అనేది ఏమి ఉండదండి, ఏగిపోతుంది ముక్క. అంగ చూసారా ఎంత బాగా ఏగుతుందో. అలాగ అన్నీ కలిసి అలా ఏగుతూ ఉండాలన్నమాట. అలా కలుపుతూ ఉండాలి. మనం మూత పెట్టేసి పక్కకి వెళ్ళిపోయామంటే అది మాడిపోతుంది, ఎందుకంటే అందులో వాటర్ అది ఏమి ఉండదు కదా, ఓన్లీ ఆయిల్లో ఏగాలి. అలా జాగ్రత్త అలా కలుపుకుంటూ ఉండాలి.
మనం కలిపినంతసేపు బాగా ఏగుతుంది, కలపకుండా ఉంటే అడుగుదే ఏగుతుంది, పైది ఏగదన్నమాట. ప్రతి ముక్క ఏగాలండి. ఇంకా దగ్గరికి వచ్చిందంటే ఇంకొంచెం అంటే అది మొత్తం ఆ పచ్చి పచ్చిగా ఉంది చూసారా, ఆ పచ్చిదనం అంతా కనిపించకూడదు. ఇంక ఇప్పుడు దగ్గరికి వచ్చింది, బ్రౌన్ కలర్ వచ్చింది కదా కొంచెం, ఇప్పుడు వేగినట్టు అన్నమాట. ఇప్పుడు కొంచెం మసాలా పొడి అవి వేసుకోవాలండి. నేను మసాలా పొడి అవి ఇంట్లోనే తయారు చేసుకుంటాను. ఇది వరకు వీడియోలో కూడా చెప్పాను నేను. జీలకర్ర, ధనియాల పొడి, గసగసాల పొడి, చెక్కని, లవంగ మొగ్గల పొడిని, ఇవే మసాలాలు నేను ఇంట్లో తయారు చేసుకుని, బయట అయితే అసలు వేయను నేను. ఆల్రెడీ ఇంకా దగ్గరికి వచ్చేసింది. ఇంకా మసాలా పొడులు వేసేసి కొంచెంసేపు మళ్ళీ వేపాలన్నమాట. ఇంకో అడుగు అంటనివ్వకూడదండి. చూస్తున్నారు కదా నేను చూపిస్తున్న వీడియో, అడుగు అంటుతూ ఉంటుంది. అడుగు అంటనివ్వకుండా జాగ్రత్త కలుపుకుంటూ ఉండాలి. ఇంకా దగ్గరికి వచ్చేసినట్టే అలా డీప్ ఫ్రై కింద అయిపోవాలన్నమాట. వాటర్ ఉండకుండా, చెమ్మ ఉండకుండా ఓన్లీ ఆయిల్లో డీప్ ఫ్రై కింద అవుతేనే టేస్ట్. మసాలాలన్నీ వేసాక దాంతో కూడా వేగిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కారం చల్లుతున్నానండి. కారం చల్లుకొని కొంచెం సేపు వేపుకోవాలి. వేపుకున్న తర్వాత దింపేసుకుంటే బోటి ఫ్రై రెడీ అయిపోయినట్టే. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా చల్లుకోవచ్చు, కొత్తిమీర ఉంటేనే. నేను కొత్తిమీర ఇంకా అవన్నీ ఏమీ వేయలేదు. బోటి ఫ్రైని బోటి ఫ్రై లాగే చేశాను అనమాట. ఇంకా ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ ఏమి వేయకుండా మామూలుగా సింపుల్గా చేశానండి. చూసారా, మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. అదేనండి బోటి ఫ్రై. బోటి ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీకు ఎవరికైనా తెలియకపోతే ఇలా నేను చెప్పినట్టు చేసి ఎలాగొచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే మటుకు లైక్ చేయటం మర్చిపోవద్దు. మీ యొక్క చిన్న లైక్ వల్ల ఈ వీడియో ఇంకో నలుగురికి వెళ్తుంది అన్నమాట. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్కి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దుర్గా లీలాధర్ యూట్యూబ్ ఛానల్. అంగు మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది చూడండి బోటి ఫ్రై. మీకు ఇంకేమైనా కర్రీస్ వీడియోస్ కావాలంటే నాకు కామెంట్లో చెప్పండి.
ప్రతి
వీడియోని మీకు నేను షేర్ చేస్తూ ఉంటాను అనమాట. అదేనండి బోటి ఫ్రై రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే మటుకు లైక్ చేయటం మర్చిపోవద్దు. ఓకేనండి, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.